ఉమ్మడి కడప జిల్లా చూద్దాం. వైసీపీ కంచుకోట అయిన కడప జిల్లాలో పది అసెంబ్లీ స్థానాలున్నాయి. ప్రస్తుత ఓటర్లు ముప్పై లక్షలు. గత ఎన్నికల్లో ఇక్కడ వైసీపీ పదికి పది సీట్లు గెలుచుకోగా టీడీపీ సున్నాకే పరిమితమైంది. ఈ జిల్లాలో అత్యంత కీలక నియోజకవర్గం pulivendula. ఇక్కడ నుండి సీఎం జగన్ మరోసారి పోటీలో ఉంటే బీటెక్ రవి అలియాస్ మారెడ్డి రవీంద్రనాథ్ రెడ్డిని టీడీపీ బరిలోకి దింపింది. ఈ స్థానంలో జగన్ గెలవడం ఖాయమే, కానీ మెజార్టీ తగ్గించడానికి కూటమి ప్రయత్నిస్తుంది. గత ఎన్నికల్లో ఇక్కడ జగన్ మెజారిటీ తొంభై వేలు. ఈసారి కూడా దాని రేంజ్ లోనే జగన్ కి మెజారిటీ వచ్చే అవకాశాలు ఉన్నట్టు మా సర్వేలో తేలింది. కడప ఎంపీగా షర్మిల బరిలోకి దిగడం జగన్ మెజారిటీపై ప్రభావం చూపుతుందని భావించిన ఆ పరిస్థితి అయితే లేదు. కాపు సామాజిక వర్గం బలంపైనే కూటమి ఇక్కడ ఆశలు పెట్టుకుంది, కానీ వారు కూడా హ్యాండ్ ఇవ్వడం గ్యారంటీ అంటున్నారు pulivendula ఓటర్లు. జిల్లాలో మరో కీలక సెగ్మెంట్ jammalamadugu. పొత్తులో భాగంగా ఈ సీటు బీజేపీకి దక్కింది. మాజీ మంత్రి ఆదినారాయణ రెడ్డి ఇక్కడి నుంచి పోటీ చేస్తున్నారు. వైసీపీ నుంచి సిట్టింగ్ ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి మరోసారి బరిలో నిలిచారు. సుధీర్ రెడ్డికి వైఎస్ ఫ్యామిలీ అండ బలంగా ఉంటే మంత్రిగా ఉన్నప్పుడు చేసిన అభివృద్ధి ఆదినారాయణ రెడ్డికి ప్లస్ పాయింట్. బీజేపీలో చేరిన తర్వాత యాక్టివ్ లేకపోవడం, బీజేపీకి ప్రత్యేకంగా ఓటు బ్యాంక్ లేకపోవడం మైనస్. అలానే సుధీర్ రెడ్డిపై స్థానికంగా వ్యతిరేకత ఉన్నప్పటికీ జగన్ ప్రభావంతో ఈసారి కూడా ఆయన గెలుస్తారు. ప్రొద్దుటూరు విషయానికి వస్తే వైసీపీ అభ్యర్థిగా రాచమల్లు శివప్రసాద్ రెడ్డి, టీడీపీ అభ్యర్థిగా నంద్యాల వరదరాజుల రెడ్డి రంగంలో ఉన్నారు. టీడీపీలో మొదట్లో వర్గపోరు ఉన్నప్పటికీ ఇప్పుడు ఆ గ్రూపులు కలిసి పనిచేయడం టీడీపీ బలం. సిట్టింగ్ ఎమ్మెల్యేపై ఉన్న వ్యతిరేకత వైసీపీకి మైనస్ అయినా టీడీపీ బలం పుంజుకున్న ఇక్కడ కూడా వైసీపీ అభ్యర్థి రాచమల్లు గెలవబోతున్నారు. బద్వేల్ చూసుకుంటే ఇక్కడ వైసీపీ అభ్యర్థి దాసరి సుధా రంగంలో ఉన్నారు. పొత్తులో భాగంగా ఇక్కడ బీజేపీ పోటీ చేస్తుంది. ఆ పార్టీ నుంచి బొజ్జా రోషన్న రంగంలో ఉన్నారు. బీజేపీకి అస్సలు బలం లేకపోవడం, స్థానిక టీడీపీ క్యాడర్ సహకరించకపోవడం ఆ కూటమికి దెబ్బ కాగా వైసీపీ స్ట్రాంగ్ గా ఉండడంతో సుధా గెలిచే అవకాశమే కనిపిస్తోంది. రాజంపేట నియోజకవర్గంలో టీడీపీ నుంచి సుగవాసి సుబ్రహ్మణ్యం, వైసీపీ నుంచి అమర్నాథ్ రెడ్డి ఆకేపాటి పోటీ పడుతున్నారు. అభ్యర్థిని మార్చడం వైసీపీకి కొంత మైనస్ అవుతుంది. అదే సమయంలో టీడీపీలో ఐక్యత పార్టీకి కలిసి వస్తుంది. మొత్తంగా ఇక్కడ టఫ్ ఫైట్ జరిగే ఛాన్స్ ఉన్నా కొంతలో కొంత మెజారిటీతో అయినా వైసీపీయే గెలవబోతోంది. కడప నుంచి వైసీపీ అభ్యర్థి అంజాద్ బాషా, టీడీపీ నుంచి రెడ్డప్ప గారి మాధవిరెడ్డి రంగంలో ఉన్నారు. ఇక్కడ ముస్లిం ఓట్లు ఎక్కువగా ఉండడం, బీజేపీతో టీడీపీ పొత్తు వైసీపీకి కలిసి వస్తుంది. దాంతో వైసీపీ అభ్యర్థికి గెలుపు ఈజీ అయిపోనుంది. కోడూరులో వైసీపీకి బలం ఉన్న పార్టీ అభ్యర్థి కె శ్రీనివాసులపై వ్యతిరేకత ఉండడంతో కూటమి పార్టీ అభ్యర్థి విజయం సాధించే అవకాశం ఉంది. ఇక్కడ జనసేన నుంచి ఆరవ శ్రీధర్ రంగంలో ఉన్నారు. కడప జిల్లాలో కూటమి గెలవబోయే ఒకే ఒక్క సీట్ ఇది. ఇక రాయచోటిలో వైసీపీ అభ్యర్థి గడికోట శ్రీకాంత్ రెడ్డి విజయం లాంఛనమే. టీడీపీ నుంచి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి పోటీలో ఉన్నారు. ఇక్కడ టీడీపీ బలహీనపడటం, శ్రీకాంత్ రెడ్డి బలంగా ఉండటం, జగన్ ప్రభావం వంటివి వైసీపీకి కలిసి వస్తున్నాయి. కమలాపురంలోనూ వైసీపీ అభ్యర్థి రవీంద్రనాథ్ రెడ్డి గెలుపు ఖాయమే. ఇక్కడ టీడీపీ నుంచి కృష్ణ చైతన్య రెడ్డి రంగంలో ఉన్నారు. రవీంద్రనాథ్ రెడ్డి మీద వ్యతిరేకత ఉన్న వైసీపీ జగన్ బలం ఆయన్ని గెలిపించబోతున్నాయి. ఫైనల్ గా మైదుకూరు. ఇక్కడ టీడీపీ అభ్యర్థి పుట్టా సుధాకర్ యాదవ్, వైసీపీ అభ్యర్థి శెట్టపల్లి రఘురామిరెడ్డి మధ్య టఫ్ ఫైట్ ఉంది. సుధాకర్ యాదవ్ మీద ఉన్న సానుభూతి, బీసీ ఓట్లు, అలాగే వైసీపీ అభ్యర్థి మీద వ్యతిరేకత మీద టీడీపీ ఆశలు పెట్టుకుంది. అయితే క్షేత్రస్థాయిలో బలంగా ఉండటం, జగన్ ప్రభావంతో మళ్లీ ఇక్కడ వైసీపీయే గెలవబోతోంది. మొత్తం మీద కడప జిల్లాలోని పది అసెంబ్లీ స్థానాల్లో తొమ్మిది వైసీపీ, ఒక్కటి మాత్రమే టీడీపీ గెలవబోతోంది.